గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి కనుక పరిశీలన చేసినట్లయితే కనుక చాలా అద్భుతమైనటువంటి గోచార గతులు కనపడుతున్నాయి కాబట్టి మీరు చక్కగా కాలాన్ని సద్వినియోగపరచుకోవడం మంచిది. ముఖ్యంగా మంచి మనసు, మంచి మానవత్వ ధోరణి, అందరినీ ఆకట్టుకునే గుణం, కుటుంబ సభ్యులతో సఖ్యత, ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు, ఏ సమస్యనైనా సరే ధైర్యంగా పోరగలిగేటటువంటి సమర్థత వస్తాయి మీకు. కాబట్టి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే మంచి పనులు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, ఏ పని చేసినా శ్రద్ధగా చేస్తారు. అలాగే ఎవరైనా సలహాలు చెప్పారనుకోండి, అది వినడంతో పాటుగా దాన్ని అమలుపరుస్తారు, సక్సెస్ని కూడా సాధిస్తారు. అయితే అనవసరమైన వ్యక్తులతో కలయికలు, సంభాషణలు, రిలేషన్షిప్లు లేదా వ్యవహారాలు నడిపితే నష్టపోతారు. కాబట్టి మంచి వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో అర్థం చేసుకుని వ్యసనపరులకి ప్రమాదపరులకి దూరంగా ఉండడం మాత్రం మంచిది. ఏ పని ప్రారంభం చేసినా సరే ఈ పదిహేను రోజుల్లో తొందరగా మీకు పూర్తవుతుంది. చాలా రకాల అపాయాల నుంచి, సమస్యల నుంచి, క్రిటికల్ పరిస్థితుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే మీ తెలివితేటలు, మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. తద్వారా అనేక అవకాశాలు మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవడంతో పాటుగా మీ జీవితాన్ని మార్చుకునేటటువంటి నిర్ణయాలు తీసుకుని సక్సెస్ అవ్వగలుగుతారు. అలాగే మీరు ఏదైతే నేర్చుకున్న విద్యలు ఉన్నాయో, స్కిల్స్ ఉన్నాయో అవి చక్కగా ఉపయోగించుకోగలుగుతారు. ఎదగడానికి బాగా ప్రయత్నం చేయగలుగుతారని చెప్పచ్చు. ఇక పెద్దలు చెప్పినటువంటి మార్గంలో నడవడం కానీ, పెద్దలని అనుసరించడం కానీ, పెద్దల ద్వారా ఆస్తులు సంక్రమించడం కానీ, లేదా సపోర్ట్ దొరకడం కానీ బాగా కనపడుతోంది. అలాగే ప్రాణ స్నేహితులతో సఖ్యత పెరుగుతుంది, రిలేషన్షిప్లు బలపడతాయి, ఆర్థిక ప్రగతి కనపడుతోంది. అలాగే భవిష్యత్తుని, ప్రపంచాన్ని, టెక్నాలజీని, పరిస్థితుల్ని అర్థం చేసుకుని మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. భవిష్యత్తు గురించి బాగా పెట్టుబడులకు పెట్టగలుగుతారు, మంచి వ్యవహారాలు చేయగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువుల కోసం, వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం, భూముల కోసం పెట్టే ఖర్చులు మీకు బాగా కలిసి వస్తాయి. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఎదురుకు వెళతాయి, లావాదేవీలు తొందరగా జరుగుతాయని చెప్పొచ్చు. క్రయ విక్రయాలు లాభాలు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు చాలా తొందరగా తీరగలుగుతాయని చెప్పొచ్చు. పాత రుణాలు తీర్చడమే కాదు, ఏదైనా ముఖ్యమైనటువంటి కొత్త అప్పులు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. తక్కువ వడ్డీ రేట్లు మీకు ఖచ్చితంగా అప్పులు దొరికే పరిస్థితి, తద్వారా వ్యాపారాల్లో కానీ వ్యవహారాల్లో కానీ అనుకూలతలు ఉన్నాయి. నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి, ప్రయత్నం చేయొచ్చు. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతోటి సఖ్యత, అనుకూలత, ఆప్యాయతలు బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. మీ పనితీరు కూడా అందరికీ నచ్చుతుంది. అలాగే ఏదైనా ఆస్తి వివాదాలున్నా, కోర్టు వివాదాలున్నా, పోలీస్ కేసులున్నా కూడా మీకు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నం చేసినట్లయితే మీకు సఫలీకృతం అవుతాయి. కొన్ని రకాల వివాదాలు బయటపడగలుగుతారు. ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. ప్రేమించిన వాళ్ళతో కలయికలు, శారీరక కోరికలు తీర్చుకోవడంతో పాటుగా ఇష్టమైన వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి.
అలాగే డబ్బుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడంతో పాటుగా ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా గ్రీన్ కార్డు వ్యవహారాలు కానీ వీసా సమస్యలు కానీ పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. అక్కడ ఏదైనా గృహాలు కొనాలనుకున్నా అనుకూలమైన వాతావరణము, గృహాలు మారాలనుకున్నా అద్దె గృహాలు మారాలనుకున్నా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు అయితే వస్తాయి. ఇక వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా కుదిరితే ప్రయత్నం చేయాలి. దానికి జాతకం కూడా ఒకసారి చూపి చూపించుకోవడం మంచిది. ఇక విడిపోయినటువంటి ప్రేమికులు కలవడం, భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకోవడం, వివాహాల కోసం నిర్ణయాలు తీసుకోవడం కూడా అనుకూలిస్తుంది. సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు. ఆహారపు అలవాట్లలో మార్పు, వ్యాయామం పట్ల ఆసక్తి, ఆరోగ్యం పట్ల ఆసక్తి ఖచ్చితంగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మైత్రి, కలయికలు, అనుబంధాలు బాగా ఏర్పడతాయి. కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అయిన వాళ్ళ కోసం, ప్రేమికుల కోసం బాగా కష్టపడతారు. అవసరమైతే యుద్ధాలు చేస్తారని చెప్పొచ్చు. స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి. కొంచెం విషయాలు జాగ్రత్త పడాలి. ఇక విద్యార్థి విద్యార్థులకి ఆన్లైన్ పరమైనటువంటి వ్యవహారాలు, ఆన్లైన్ పరమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. విదేశాల్లో చదువుకునే వారు మంచి అవకాశాలు వస్తాయి. విద్యార్థి విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ బదిలీలు ఎక్కువగా కనపడుతున్నాయి. విధి నిర్వహణలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా అధిగమిస్తారు. స్త్రీలకి కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకోవడంతో పాటుగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ, భర్తకి మీకు మధ్య రిలేషను, కుటుంబ సభ్యులతో సఖ్యత కనపడుతోంది. లేదా వ్యాపారపరంగా ఉద్యోగపరంగా వృద్ధిని సాధించుకోగలుగుతారు. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టగలుగుతారు. నష్టాలు భర్తీ అవుతాయని చెప్పచ్చు. వ్యాపారాన్ని అనేక రకాల విధాల విస్తరింపజేసే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. మంచి వ్యక్తులతో పార్ట్నర్షిప్ చేసుకున్నట్లయితే కనుక మీకు లాభాలు కూడా కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా బలాలు ఉన్నాయా లేదా, దోషాలు ఉన్నాయా అనేది ఒకసారి పరిశీలన చేయించుకుని, ఏదైనా అవసరమైతే దానికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా అంతర్గత కలహాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకలలు రావడము, లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.